సంతోషించుడి, యెరూషలేము వాసులరా ఉల్లసించుడి, సీయోను వాసులరా సంతోషించుడి, యెరూషలేము వాసులరా ఉల్లసించుడి, సంతోషించుడి, యెరూషలేము వాసులరా ఉల్లసించుడి. Hosanna, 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 hosanna.
ఏసన్నా, ఏసన్నా, హోసన్నా, హోసన్నా. యూదుల రాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి, లోక రక్షకునికి ఏసన్నా, హోసన్నా. యూదుల రాజుకి, రాజుల రాజుకి.
సిలువలో మరణించుటకు మానవు రాజుగా వచ్చుచున్నాడు, రాజుగా వచ్చుచున్నాడు, రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసు.
వద్దకు చేరి ఈనాటి పునరుద్ధాన దిన ఆరాధన కొరకై సిద్ధపడటానికి కృపనిచ్చినందుకై స్తోత్రాలు. నైనా ఈ యొక్క కార్యక్రమంలో ప్రయాసపడిన మరి యవన బిడ్డలను, సంఘ విశ్వాసులను, సంఘ సండే స్కూల్ టీచర్లను బట్టి, విశేషంగా చంటి బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం. చంటి బిడ్డలు ఎంతో ప్రభువా మరి తృష్ణ కలిగి, ఆశ కలిగి ఈ ర్యాలీలో పాలు పంచుకున్నారు. మీ లేఖనాలు సెలవిస్తున్నాయి, చిన్న బిడ్డలు నాకు ఇష్టలు గనుక వారిని నా యొద్దకు రానీయుడని మీరు సెలవిచ్చారు. ఆ రీతిగా ప్రభువా చిన్న బిడ్డలు అందరూ చేరి జయపుర వీధులలో మీకు స్తుతులు, ఘనత, జయము, విజయోత్సవమును తెలియజేశారు. అందును బట్టి స్తోత్రాలు. ఈ కార్యక్రమం అంతా మీకు మహిమకరంగా, మరి గ్రామముకు బిడ్డలకు సంతోషకరంగా మీరు జరిగించిన విధానం బట్టి మీకే ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తూ యేసే ఘనమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఒకసారి స్లోగన్లు పలికి అందరం వెళ్ళిపోదాం.
యూదుల రాజుకే, రాజుల రాజుకే, హోసన్నా, హోసన్నా, యేసన్నా, యేసన్నా, రాజుల రాజుకే, యూదుల రాజుకే.
మంచిది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న మీకు అందరికీ ప్రభుపేట వందనాలు, దీవెనలు, ఆశీర్వాదాలు దేవుని నిండారుగా కుమ్మరించునుగాక. అందరము మందిరంలోకి చేరి ఈనాటి మరి పరిశుద్ధ దిన ఆరాధనను కొనసాగించుకుందాము. అందరము త్వరగా చేరి రావాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.